విజయని మొత్తం చేశాడు.
జరుగుతున్న అత్యాచారాలు మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది. మేము ఎంత మహిళల కోసం మేము కేసులు చేస్తున్నా అత్యాచారాలు రోజు రోజు పెరుగుతున్నాయి. మరి దేశం, రాష్ట్రం కానీ మరి పట్టించుకోవటం లేదు. మరి మహిళల గురించి భద్రత కోసమే మేము ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది మేము ఏర్పరచుకున్నాం. వారి వారి గురించి, వాళ్ళ భద్రత కోసం, వారి పరిరక్షణ కోసం, వారి అభ్యున్నతి కోసం మేము పాటుపడాలని, వారి ఫ్రీగా మేము కేసులు చేసి వారిని శిక్షించాలని కూడా మేము కోరుకుంటున్నామండి.
కొద్దిగా అంబులెన్స్ అంటే బాగా జామ్ అయిపోయింది ట్రాఫిక్. కొద్దిగా ఆపండి అన్న ఐదు నిమిషాలు.
స్టూడెంట్ అయిన మౌమిత మౌమి మౌమిత గారి మీద జరిగిన ఈ దురాఘాతం ఏదైతే ఉందో, ఈ అక్రమం అన్యాయ విషయంలో మా ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్, మా బార్ అసోసియేషన్ తరఫున మేము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇది చిన్న ఇంత బ్రూటల్ హత్య అనేది, రేప్ అండ్ హత్య అనేది చిన్న విషయం కాదు. దేశవ్యాప్తంగా, నిజం చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక ఆసక్తిని రాసేసి భయ ఆందోళనలు ప్రజల్లో కల్పించిన దుర్ఘటన ఇది. ఇలాంటి దుర్ఘటనని మేము న్యాయవాదులుగా, ముఖ్యంగా మహిళా వెల్ఫేర్ అసోసియేషన్ న్యాయవాదులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికోసం సౌమిత్ సౌమ్య సౌమ్య తాలూకా తల్లిదండ్రులు కానీ కుటుంబానికి కానీ ఎటువంటి అవసరాలు ఉన్నా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము అన్నీ చేసి పెట్టి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తామని కోరుకుంటున్నాం. ఎవరైతే ఈ తప్పు చేశారో ఆ వ్యక్తుల్ని డిటరెంట్ సిరీస్ ఉపయోగించి, అంటే ఏ ఆ ఏ అవయవంతో అయితే తప్పు చేశారో ఆ అవయవాన్ని తీసేసేటట్టు అలాంటి లాస్ రావడానికి కోసం మేము కూడా ప్రయత్నిస్తాము. ఇది.